నమస్తే, welcome to AV news. Jangaon జిల్లా జఫర్ఘడ్ మండలంలోని 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండటం లేదని పేషెంట్లు, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని ప్రజలు సీజనల్ వ్యాధులతో అనేక ఇబ్బందులు పడి హాస్పిటల్కు వస్తే పట్టించుకున్న నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు కూడా డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదని, ఒకవేళ ఉన్నా పట్టించుకోవడం లేదని, ఈ రోజు జఫర్గఢ్ గుట్టపై లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా దైవ దర్శనం కోసమని డ్యూటీలో ఉన్న డాక్టర్లు పేషెంట్లను పట్టించుకోకుండా గుట్టపైకి వెళ్లడం జరిగిందని, పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం ఏంటని ప్రజలు విమర్శిస్తున్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న డాక్టర్లపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు తాటికాయల రాజేందర్. నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు జఫర్ఘడ్ మండల కేంద్రంలో ఉన్న 30 పడకల పెద్ద ఆసుపత్రిలో ఉన్న డాక్టర్స్ ఈరోజు జఫర్ఘడ్ గుట్టపైన జరుగుతున్న బ్రహ్మోత్సవాల గురించి డ్యూటీలో ఉండగానే లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా ఈరోజు గుట్ట ఎక్కడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న పేషెంట్ల పరిస్థితి మరి అగమ్య గోచరంగా ఉంది. వీళ్ళు లీవ్ పెట్టకుండా పేషెంట్లను పట్టించుకోకుండా జఫర్ఘడ్ గుట్ట ఎందుకు ఎక్కవలసి వచ్చిందో ప్రభుత్వం వెంబటే స్పందించి, అధికారులు స్పందించి వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను.